ఢిల్లీలో అనేక మంది కుక్కలు కరవడం వల్ల, ఆ ర్యాబీస్ వ్యాధి రావడం వల్ల అనేక మంది చనిపోతుండడం వల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది. కుక్కల్ని దూరంగా ఉన్నటువంటి షెల్టర్లకు పంపించండి అని. దాదాపు ఇప్పుడు ఢిల్లీలో రెండున్నర నుంచి మూడు లక్షల వరకు కుక్కలు ఉంటాయి. వీటన్నింటినీ తరలించడానికి ప్రభుత్వానికి కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అయినా సరే కుక్కల వల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. చిన్న చిన్న పిల్లలు కూడా చనిపోతున్నారు. దానికి సరైనటువంటి ఆహారం కూడా ఏర్పాటు చేయలేకపోవడం వల్ల ఒక కారణం, అలాగే కుక్కలు విపరీతంగా పెరిగిపోవడం ఒక కారణం. నిజానికి భారతదేశంలో దాదాపు ఒక ఆరు నుంచి ఏడు కోట్ల వరకు కుక్కలు ఉంటాయి. అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పుడు కుక్కల వల్ల విపరీతంగా ప్రమాదం పెరిగిపోతుంది. వాటికి ఆహారం దొరకట్లేదు. కొన్ని కుక్కలు పిచ్చి కుక్కలు అయిపోతున్నాయి. దానివల్ల పిల్లల్ని విపరీతంగా కరిచి పారేస్తున్నాయి. దానివల్ల చాలామంది రేబీస్ వచ్చి కూడా చనిపోతున్నారు. వెంటనే సుప్రీంకోర్టు దీని మీద సీరియస్ అయి దీని మీద ఎవరైనా సరే జంతు ప్రేమికులు కావచ్చు, లేకపోతే కుక్కల మీద జాలి చూపించేవారు కావచ్చు, ఎవరైనా సరే ఎటువంటి పిటిషన్లు దాఖలు చేసినా కేసులు పెట్టినా మేమైతే విచారించము. కేవలం కేంద్ర ప్రభుత్వం ఏం చెబుతుందో అది మాత్రమే వింటాం తప్ప ఇంక దేని గురించి ఇంకెవరు చెప్పినా వినేది లేదు. ఒకవేళ ఎవరైనా జంతు ప్రేమికుల పేరుతో వచ్చి ఒకవేళ దీన్ని అడ్డుకుంటే గనక వాళ్ళను కూడా సమాధానం చెప్పమని చెప్పండి. కుక్కలు కరుస్తుండడం వల్ల చనిపోయారు కదా పిల్లలు, వారి ప్రాణాలు వీళ్ళు తీసుకురాగలరా? అలా తీసుకురాగలిగితే అప్పుడు మేము దీని గురించి ఆలోచిస్తామని చెప్పండి అంటూ సుప్రీంకోర్టు అయితే ఢిల్లీ అధికారులకి ఆదేశాలు జారీ చేసింది. ఎవరు అడ్డొచ్చినా సరే మీరైతే మాత్రం ఆ షెల్టర్లకు పంపించండి. దీనికి ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమొచ్చేసి అడ్డుపడుతున్నాడు. మనం రోజు రోజుకి మానవత్వానికి, సైన్స్కి దూరం జరుగుతున్నామేమో అనిపిస్తుంది. కుక్కలు పెద్ద సమస్య ఏం కాదు, కుక్కల్ని ఎందుకు తరలించాలి, కుక్కలు వాటి బ్రతికేదో అవి బ్రతుకుతున్నాయి కదా అంటున్నారు. వాస్తవానికి ఈ అధికారులకి కుక్కల సమస్య ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే వీళ్ళు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతారు, ఎప్పుడు సెక్యూరిటీతో తిరుగుతారు. వీళ్ళ దగ్గరికి ఏ కుక్కలు వస్తాయి? ఏ కుక్కలు రావు. జనాలు చనిపోతున్నారు కుక్కలు కరిచేయడం వల్ల, విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రభుత్వాలు పట్టించుకొని ఈ కుక్కల జనాభా తగ్గించగలగాలి, కానీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఏ ప్రభుత్వము కుక్కల విషయంలో పట్టించుకోవడం లేదు. సమాజంలో ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి అనుకునే ఉన్నారు తప్ప ఈ కుక్కల విషయం ఈరోజు పట్టించుకోకపోవడం వల్ల విపరీతంగా పెరిగిపోయి అవి కొన్ని పిచ్చి కుక్కలు అయిపోయి కొన్ని ఆహారం దొరక్క పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ పిల్లలు కొరికి చంపేస్తుంటే, పెద్దలు కూడా కొరికేస్తుంటే, బైకర్స్ మీద దాడులు చేస్తుంటే, కార్ల మీద కూడా పడుతున్నాయి అవి. ఇలాంటి పరిస్థితుల్లో వీటికి ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమొచ్చేసి కుక్కల్ని ఎందుకు తరలించాలి, కుక్కల వల్ల ఏంటి సమస్య, ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా, కుక్కల సమస్య ఎందుకు అంటాడు. ఈ రాహుల్ గాంధీకి దేని మీద అవగాహన ఉండదు, ఒక విషయం మీద కూడా పూర్తి అవగాహన అయితే ఉండదు. కేవలం వీరు అరవై ఏడు ఎకరాల భూమిలో ఉన్నటువంటి ఇంట్లో ఉంటారు వీళ్ళు. రాహుల్ గాంధీ అంత పెద్ద ప్యాలెస్లో ఉంటే ఈ కుక్కల బెడద ఏం తెలుస్తుంది? బయటకు వచ్చేటప్పుడు ఫుల్ సెక్యూరిటీ, కుక్కలు వస్తాయి ఆయన దగ్గరికి? అసలు కుక్కల వల్ల ఎంతమంది చనిపోయారో ఈయనకి తెలుసా? ఒక నివేదిక తెలుసా? ఏమీ తెలియదు. ఏది రాజకీయం చేయాలో తెలియదు, ఏది రాజకీయం చేయకూడదో తెలియదు.